నిండు నూరేళ్ళు బిడ్డ చల్లగుంటది, ఆరోగ్యంగా బిడ్డ ఎదుగుతుంటది. తల్లి పాలు బిడ్డకు ఆరోగ్య, దవాఖాన పాలు కాకు అమ్మలారా, డబ్బ పాలు పట్టకండి తల్లులారా. దవాఖాన తల్లి పాలు బిడ్డకు ఆరోగ్యము, తరతరాల నుండి వచ్చే సాంప్రదాయం ఉంటది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంటది, రోగాలు రాకుండా ఆదుకుంటది, రోగ నిరోధక శక్తిని పెంచుకుంటది.
మందులిచ్చే డాక్టరు, నీలకంఠ జబ్బు పెడితే సూది గుచ్చే డాక్టరు. దాని లేపెను, నేను నిదురపోయే నిదురపోయెను. లేపెను, నేను లేవను నేను లేవను నేను లేవను. నేను లేవను నేను లేవను నేను లేవను. వాన వచ్చెను, దాని లేపెను, నేను లెగద నేను లెగద నేను లెగదా. ఉన్నవి చెవులు ఎందుకున్నవి, శబ్దాలు విన్నవి, ముక్కెందుకున్నది, శ్వాసనిస్తామన్నది, నాలుకెందుకున్నది, రుచులు చెప్పుచున్నది, చర్మం ఎందుకున్నది, గిన్నె పాప చిన్ని చిన్ని కళ్ళు, కళ్ళకు కాటుక, చిన్ని చిన్ని ముక్కు, ముక్కుకు ముకెడ, చిన్ని చిన్ని చెవులు, చెవులకి కమ్మలు, చిన్ని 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 చేతులు, చేతులకి గాజులు, చిన్ని చిన్ని కాళ్ళు, కాళ్ళకు గజ్జలు.
సెంటర్స్కి మన దగ్గర ఉన్న పిల్లలకి ఇమ్యునైజేషన్ చేయడము, హెల్త్ చెకప్ చేయడము, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఇవ్వడము. సామ్య పిల్లల్ని గుర్తించగానే వాళ్ళని వాళ్ళకి ఆకలి పరీక్ష చేస్తారు. ఫస్ట్ అంగన్వాడీ టీచరే సెంటర్లో ఆకలి పరీక్ష చేస్తుంది. చేసిన తర్వాత ఆకలి పరీక్షలో పాస్ అయిందంటే నో ప్రాబ్లం. ఒకవేళ ఆకలి పరీక్షలో ఫెయిల్ అయిందంటే ఇమీడియట్గా మేము పిహెచ్సికి మా టీచరు రెఫర్ చేస్తారు, ఆశాస్ ఏఎన్ఎంస్ రెఫర్ చేస్తారు. విఎస్లో కూడా ఆ బేబీ డెవలప్మెంట్ కాలేదు, సరిగా తినడం లేదు అంటే ఇమీడియట్గా మనకు ఆర్బిఎస్కే డాక్టర్స్ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు మనకు. వాళ్ళ మన సెంటర్స్కి రావడం జరుగుతుంది, వాళ్ళు హెల్త్ చెకప్ చేయడం జరుగుతుంది. అట్లాగే శామ్ మ్యామ్ పిల్లలు పిల్లల్ని కూడా ఎన్ఆర్సీకి రెఫర్ చేయడం జరుగుతుంది. ఎన్ఆర్సీలో ఎట్లా ఉందంటమ్మా, గవర్నమెంట్ హాస్పిటల్ బీసీ కోఆర్డినేటర్ మదర్స్కి, అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కి, పిల్లలకి అందరికీ కూడా అంటే మనము ఖచ్చితంగా రోజువారీగా సమతుల ఆహారాన్ని తీసుకునే ఉద్దేశం.
అన్ని పోషకాలున్న ఆహారాన్ని తీసుకోవడానికి ఈ వన్ మంత్ ప్రోగ్రామ్ అనేది ఎవ్రీ ఇయర్ జరుపుకుంటున్నాము. సెప్టెంబర్ ఒకటో తారీఖు నుండి సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు ప్రతిరోజు షెడ్యూల్ ప్రకారము ఈ ప్రోగ్రాము చేయడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో, ప్రతి జీపీలో, ప్రతి మండలంలో, అట్లాగే ప్రాజెక్ట్ లెవెల్లో కూడా ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. దీనికి అన్ని శాఖల వాళ్ళు సమన్వయంతోనే ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడం జరుగుతుంది. మన హెల్త్, ఐసిడిఎస్, హెల్త్, తర్వాత ఎడ్యుకేషన్, అట్లాగే ఐకేపీ, అన్ని శాఖలతోని మనము సమ బి కార్యక్రమంలో భాగంగా ధర్పల్లి మండలంలో ఈ పోషణ మహోత్సవ ప్రోగ్రామ్ని చక్కగా జరుపుకున్నాము. ఈ మండల అధికారులందరూ కూడా ఈ ప్రోగ్రాంకి విచ్చేసి బ్రహ్మా బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరిగింది.
మేడం మీదికే మేడం.
ఈ ప్రోగ్రాంకి మండలాధికారులు, తల్లులు, ఐకేపీ, హెల్త్ అన్ని శాఖల వారు హాజరు కావడము, అందరూ కలిసి కన్వర్జెన్సీగా అందరూ తన వంతు సహాయ సహకారాలు మా అంగన్వాడీ ఐసిడిఎస్కి అందించడము చాలా సంతోషకరము. ఈ ఈ రోజు పోషణ మాలో భాగంగా మనము రక్తహీనత లేకుండా అందరూ సమతుల ఆహారం తీసుకోవాలని ముఖ్య ఉద్దేశము. అందరూ ఆరోగ్యంగా ఉండాలి. తర్వాత కుపోషణ, మాల్ న్యూట్రిషన్ని తగ్గించడానికి, మాల్ న్యూట్రిషన్లు ఉన్న వాళ్ళకి ఎస్ఎస్ఎఫ్ఈ ఫుడ్ ఇవ్వడము, వాళ్ళకి ఎన్ఆర్సీకి కూడా రెఫర్ చేయడం కూడా జరుగుతుంది. ఒక బిడ్డ మా శామ్ మ్యామ్లో ఉంటే ఆకలి పరీక్ష అంగన్వాడీ కేంద్రంలో జరిపించి ఆ బిడ్డను ఆకలి పరీక్షలో ఫెయిల్ అవుతే పిహెచ్సికి రెఫర్ చేస్తాము. పిహెచ్సి నుండి ఒకవేళ పిహెచ్సిలో కూడా ఇంప్రూవ్మెంట్ జరగకుంటే ఎన్ఆర్సీకి రెఫర్ చేస్తే ఎన్ఆర్సీలో ఫిఫ్టీన్ డేస్ తల్లి బిడ్డ ఉండ ఉండాల్సి ఉంటుంది. అక్కడ కేర్ తీసుకొని ఆ బిడ్డను నార్మల్ స్టేజ్కి తయారు చేసి వాళ్ళ ఇంటికి పంపించడం జరుగుతుంది. ఈ ముఖ్య.